బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ఆయన పేరు ప్రకాష్ కాబ్డే. పోలీసు డిపార్ట్మెంట్ అంటే ఎంతో గౌరవం. ఎప్పటికైనా పోలీస్ అవ్వాలని కలలు కనేవాడు. అందుకోసం బాగా శ్రమించి ఎట్టకేలకు పోలీస్ ఉద్యోగాన్ని సంపాదించాడు. స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో జవాన్గా ఉన్నాడు. ఇంతేకాదు, ప్రస్తుతం ఈయన భారత మాజీ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్కు సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఈయన ఈ మధ్య కొన్ని రోజుల పాటు సెలవు తీసుకుని తన స్వగ్రామానికి వెళ్ళాడు. కానీ ఉన్నట్టుండి ఆయన తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ప్రాణాలు తీసుకున్నాడు. ఈ విషయం తెలుసుకుని మృతుడి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలాగా ఏడ్చారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అసలు ఈ పోలీస్ ఆఫీసర్ ఎందుకు తుపాకీతో కాల్చుకున్నారు? దీని వెనకాల అసలేం జరిగిందంటే, మహారాష్ట్రలోని జమ్నేర్ పట్నంలో ప్రకాష్ కాబ్డే అనే ముప్పై తొమ్మిదేళ్ల వ్యక్తి నివాసం ఉంటున్నాడు. చిన్నప్పటి నుంచి పోలీస్ కావాలనే కల ఉండడంతో కష్టపడి స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో జవాన్గా ఉద్యోగం సాధించాడు. ప్రస్తుతం ఆయన భారత మాజీ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్కు సెక్యూరిటీగా ఉన్నారు. ఇతడికి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే విధుల్లో భాగంగా ఆయన సెలవుల్లో ఇంటికి వెళ్తూ వస్తుండేవారు. ఇదిలా ఉంటే ఇటీవల ప్రకాష్ కాబ్డే కొన్ని రోజులు సెలవు తీసుకుని తన స్వగ్రామమైన జమ్నేర్కు వెళ్ళాడు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఇటీవల అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రకాష్ కాబ్డే తన ఇంట్లోనే సర్వీస్ రివాల్వర్తో మెడపై కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలాగా ఏడ్చారు. దీంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అయితే ప్రకాష్ కాప్టే వ్యక్తిగత కారణాలతోనే ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. గత కొంతకాలం నుంచి భారత మాజీ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ వద్ద సెక్యూరిటీగా పనిచేస్తున్న ప్రకాష్ కాబ్డే ఉన్నట్టుండి ఇలా ఆత్మహత్య చేసుకోవడంతో ఇప్పుడు అంతా షాక్ అవుతున్నారు. సమస్యలు అందరికీ ఉంటాయి, వాటి పరిష్కారం దిశగా ఆలోచించాలి తప్ప ఇలా ఎవ్వరూ బల్వాన్ మరణానికి పాల్పడి కన్నవాళ్ళకి, కట్టుకున్న వారికి, కడుపున పుట్టిన వారికి శోకాన్ని మిగిల్చి వెళ్లిపోవద్దని మానసిక నిపుణులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.